రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను నెల్లూరు నగరం రాజేంద్ర నగర్కు చెందిన జనసేన ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక పాత మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అన్నా క్యాంటీన్లో సుమారు ఐదు వందల మందికి అన్నదానం చేశారు. హ్యాపీ బర్త్డే పవర్ స్టార్ అంటూ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా జనసేన ఫ్రెండ్స్ మీడియాతో మాట్లాడారు. తమ నాయకుడు పుట్టినరోజును అన్నా క్యాంటీన్లో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో ఆయన మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Janasena friends K K Karthik, T Chengaiah, Hemanth Kumar, Shiva, Mastan, Balu, market Pavan, market సునీల్లు పాల్గొన్నారు.
కేకే కార్తిక్ నా పేరు. నా ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ రోజు అన్నదానం చేస్తున్నాం అన్నా క్యాంటీన్ లో. ఇది ప్రతిసారి ప్రతి సంవత్సరం జరగాలని సంతోషిస్తున్నాం. పవన్ కళ్యాణ్ బర్త్డే ఐదు వందల మందికి అన్నదానానికి నా ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ ఆధ్వర్యం సహాయం చేశారు. మేము వాళ్ళ ముందు నిలబడగలం.
నా పేరు చెంగయ్య. శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నా క్యాంటీన్లో ఐదు వందల మందికి అన్నదానం చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. మనస్ఫూర్తిగా ఇలాంటి అన్నదానాలు చాలా చేయాలని మేము కూడా మా ఫ్రెండ్స్ సర్కిల్ కోరుకుంటున్నాం. కుక్కలగుంట మహాలక్ష్మి టెంపుల్ కాడి నుంచి మేము అన్నదానం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇవాళ నెల్లూరు సిటీ జనసేన పార్టీ ఇవాళ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల శుభ సందర్భంగా ఇవాళ పాత మున్సిపల్ ఆఫీస్ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ ఆధ్వర్యంలో ఇవాళ అన్నదాన కార్యక్రమం ఐదు వందల మందికి జరగబడుతుంది. కావున మేము గత పదేళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాము. ఈ అవకాశం ఏంటంటే మా అదృష్టం ఏంటంటే ఇవాళ ఉప ముఖ్యమంత్రి వాళ్ళు డిప్యూటీ సీఎం అయిన ఆధ్వర్యంలో ఫస్ట్ టైం మాకు ఒక పండుగలా ఉంది. రకరకాల పది అన్ని సిటీ నియోజకవర్గాల్లో కూడా ఇలాగ ఒక పండుగ వాతావరణం లాగా ఉంది. ఒక మొక్కలు నాటే కార్యక్రమం కానీ, లేకపోతే గొడుగులు అందించే కార్యక్రమంలో కానీ ప్రతి దగ్గరలో జరుగుతుంది. ఇవాళ సుజన ఆధ్వర్యంలో కూడా ఇవాళ ఆత్మగురు బస్ స్టాండ్ దగ్గర గొడుగులు అందించే కార్యక్రమం జరిగింది. ఇవాళ మా ఉప ముఖ్యమంత్రి వాళ్ళకి once one second many more wish happy returns of the day. కొందరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కూడా మనసారా కోరుకుంటున్నాం. ఇవాళ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో కూడా ఇవాళ మా కొణిదెల మా బాస్ పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరగబడుతుంది. చిన్నబజార్ మండల అధ్యక్షులు కార్తీక్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఇవాళ అన్నదాన కార్యక్రమం జరగబడుతుంది. Once one second many more wish happy returns of the day Shri Konidela Pawan Kalyan గారు. జై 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 హింద్.
నా పేరు మస్తాను, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్. మా ఎప్పుడు ఆయన అంటే చాలా అభిమానం. ఆయన ఈరోజు బర్త్డే సందర్భంగా ఇక్కడ అన్నదానం చేస్తున్నాము. ఆయన అంటే చాలా అభిమానం మాకు.
ఈరోజు ఏం జరుగుతుంది దాని గురించి చెప్పండి.
ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా అన్నదానం చేస్తున్నాం ఐదు వందల మందికి.
ఎంతమందికి?
ఆయన మహేశ్వరయ్య. ధన్యవాదాలు.
మా బాస్, మా ప్రాణం, మా ఆరాధ్య హీరో, మా అభిమాన జనసేనాని డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. భవిష్యత్తులో ఆయన రాజకీయంగా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనసారా కోరుకుంటూ మా బాస్ పుట్టినరోజును పురస్కరించుకొని వారోత్సవాలు నిర్వహిస్తూ పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఇండియన్ రెడ్ క్రాస్ రక్తనిధి కేంద్రంలో సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పవర్ రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాం. అభిమానులంతా పాల్గొని రక్తదానం చేయాలని కోరడమైనది. ఇట్లు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు, ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షులు పోతురాజు టోనీబాబు మరియు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు బూదూరి వెంకటేష్, బూదూరి సుధీర్.
రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తూ జన సైనికులకు అండగా నిలుస్తున్న మా అధినేత డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు దుగ్గిశెట్టి సుజయ్ బాబు, నెల్లూరు నగర జనసేన పార్టీ అధ్యక్షులు.